కూర్చోండి ఒక నిమిషం. రాష్ట్ర కార్మిక వెల్ఫేర్ కమిటీ తరఫున మే 1వ తారీఖు 2024, అంటే ఈరోజు మేడే, అంటే కార్మికుల దినోత్సవం, ప్రపంచ కార్మికుల దినోత్సవం. ఈ కార్మికుల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి సభాధ్యక్షులుగా ఉన్న తమ్ముడు రత్నబాబు గారు, వారు ఈ రాష్ట్ర కార్మిక వెల్ఫేర్ కమిటీకి అధ్యక్షులుగా ఉన్నారు.
తర్వాత
అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా తోటకూర కిషోర్ గారు, ఆయన అడ్వకేటు, ఒకప్పుడు మీ రంగంలో పనిచేశారు, రియల్ ఎస్టేట్లో ఉన్నారు వారికి. అదేవిధంగా ఈ సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున షరీఫ్ గారు, దుర్గారావు గారు, రుక్మానందర కుమార్ గారు, చంద్రరావు గారు, సిహెచ్ యోనా గారు, ఎస్ చిన్ని గారు, టి సత్యనారాయణ గారు, కోట సత్యనారాయణ గారు, కె శ్రీనివాసరావు గారు, బి నటరాజు గారు, బొబ్బిలి నటరాజు గారు, బి కనకరాజు గారు, పైలా ఇబ్బా వెంకటరావు గారు, ఎన్ కొండలరావు గారు, కొండలరావు గారు, why Gangaraju గారు, ఇందాక రాజు అని చెప్పారు, why Gangaraju, okay, K Ratnaraju గారు.
ఒక పావు ఒంటి గంట తర్వాత పావు గంట కొండలు నువ్వే
అందరి పేర్లు చెప్పారా? దుర్గారావు గారి పేరు చెప్పారా? ఓకే, అంటే దీంట్లో నాతో సహా 17 మంది ఉన్నాము, అందరి పేర్లు చెప్పాను. మీ అందరికీ ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కొన్ని నియోజకవర్గాల కమిటీలకి ఇన్ఛార్జీలుగా నియమిస్తూ ఉన్నారు. వారు ఏలూరు నియోజకవర్గానికి సిరాపు సత్యనారాయణ గారు, ఓకే, ఉంగుటూరు నియోజకవర్గానికి మాటూరు కొండలరావు గారు, అదేవిధంగా కైకలూరు నియోజకవర్గానికి కట్టా శ్రీనివాసరావు గారు, దెందులూరు నియోజకవర్గానికి కార్యరత్నరాజు గారు. మీకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ రాష్ట్ర కార్మిక వెల్ఫేర్ కమిటీకి గౌరవ అధ్యక్షులుగా తోట కిషోర్ గారు, అధ్యక్షులుగా దేవరపల్లి రత్నబాబు గారు, ఉపాధ్యక్షులుగా పైల కనకరాజు గారు, సెక్రటరీగా బొబ్బూరి సురేష్ కుమార్ గారు, వారు రాలేకపోయారనుకుంటా. అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా ఎర్రగడ్డ గంగరాజు గారు, ట్రెజరర్గా చావలమూడి యోనా గారు. మీకు కూడా హృదయపూర్వక అభినందనలు.
ఒక సంఘం ఏర్పాటు అయిన తర్వాత కొన్ని నెలల్లోనూ కొన్ని సంవత్సరాల్లోనూ అది కనుమరుగైపోకూడదు. కనుమరుగైపోయిందంటే ఆ సంఘంలో రకరకాల గొడవలు వచ్చి ఉండాలి, లేకపోతే నాయకత్వం ఎవరైతే వహిస్తున్నారో వాళ్ళు మాత్రమే కష్టపడి, అంటే ఒకరు ఇద్దరు ముగ్గురు కష్టపడి మిగతా వాళ్ళు దూరంగా ఉండటం, చిన్న చిన్న తప్పులను కూడా పెద్ద పెద్ద తప్పులుగా భావించడం, బాధ్యతలను విస్మరించి ఓన్లీ హక్కుల కోసం మాత్రమే మాట్లాడడం, ఇటువంటి ఉన్న విషయాల వల్లనే ఫెయిల్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాష్ట్ర కార్మిక వెల్ఫేర్ కమిటీ అనేది దశాబ్దాలే కాదు శతాబ్దం పైగా ఉండాలని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. అది కష్టసాధ్యమే కాదు. ఇప్పుడు కొన్ని సంఘాలు ఉన్నాయి మన దేశంలో. లయన్స్ క్లబ్ అని ఉంది, 107 సంవత్సరాలు అయింది లయన్స్ క్లబ్ పెట్టి, ఇప్పుడు కూడా ఘనంగా సేవా కార్యక్రమాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకా కొన్ని సంఘాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆదిమ జాతీయ సేవక సంఘం ఉంది. అదేవిధంగా మన బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన సంఘం ఎస్సీ క్యాస్ట్ ఫెడరేషన్ ఉంది. ఇవన్నీ కూడా 100 సంవత్సరాలకు దగ్గరయ్యే కొన్ని సంఘాలు అయితే 100 సంవత్సరాలు దాటిపోయిన సంఘాలు కూడా ఉన్నాయి. అవి జిల్లా స్థాయిలోనే కాకుండా కొన్ని రాష్ట్ర స్థాయి, కొన్ని దేశ స్థాయి, కొన్ని ప్రపంచ స్థాయి కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఎవరైనా కూడా మన కళ్ళ ముందు చెడు జరుగుతుంది, ఇది మన సమాజానికి కానీ మన వ్యక్తులకు కానీ మన సోదరులకు కానీ ప్రమాదం అనుకున్నప్పుడు దాన్ని పెద్ద సమస్య అయినా చిన్న సమస్యగా చేయాలి. అలా కాకుండా జనరల్గా ఎలా ఉంటుందంటే చిన్న సమస్యను కూడా పెద్ద సమస్యగా దాన్ని విస్తృతపరచడం జరుగుతూ ఉంటుంది. దానివలన ఫెయిల్ అవుతూ ఉంటాయి సంఘాలు. కానీ మన రాష్ట్ర కార్మిక వెల్ఫేర్ కమిటీ ఏర్పడడానికి దీని వెనకాల అనేక సంఘాల్లో పనిచేసి ఉండొచ్చు. అయితే ఆ యొక్క అనుభవంతో ఈ రోజున ఈ యొక్క సంఘాన్ని మళ్ళీ ఏర్పాటు చేసే శక్తి సామర్థ్యాలు కానీ, ప్రతిభా పాఠవాలు కానీ, జ్ఞాన విజ్ఞానాలు కానీ మనకు వచ్చినాయి. అయితే ఈరోజు మనం ఆ సంఘాల్లో ఉండకపోవచ్చు. నేను కూడా గత 20 సంవత్సరాలుగా అనేక సంఘాల్లో పనిచేశాను. రకరకాల కారణాలతో కొన్ని సంఘాల్లో ఉండలేకపోయాను. కానీ నేను నా యొక్క సంఘ జీవితం ప్రారంభమైనప్పుడు ఒక సంఘంలో నేను నాయకుడుగా ఎదుగుతూ వచ్చిన సందర్భంలో ఆ సంఘం ఇప్పుడు ఉన్నా లేకపోయినా కూడా నేనైతే ఆ సంఘాన్ని గౌరవిస్తాను. ఆ సంఘంలో కొంతమంది వ్యక్తులు నాకు నచ్చకపోవచ్చు, లేదా నేనే వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ నాకు నడక నేర్పిన సంఘాలు అవి. కాబట్టి అదేవిధంగా అందరూ భావిస్తారనుకుంటా ఉన్నాను. ఎందువల్లంటే సమాజంలో వ్యక్తుల యొక్క ఆలోచనలు డిఫరెంట్ డిఫరెంట్ ఎలా ఉంటాయి, సంఘాల్లో కూడా అంతే, అది పెద్ద విషయం కాదు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా మన సంఘం మన జీవించిన కాలంలో కాకుండా మన టైం అయిపోయిన తర్వాత కూడా సంఘం నిలబడాలనే మహోన్నత ఆశతో ఉంటే ఆ రోజు ఒక 70-80 సంవత్సరాల తర్వాత అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఆ రోజు మన పేరు అక్కడ వినిపిస్తుంది అంటే మనం బతుకున్నట్లయితే. దయచేసి అంత విస్తృతంగా అంటే అంత లోతైన ఆలోచన చేస్తారని చెప్పేసి భావిస్తూ ఖచ్చితంగా అన్నగారు పెద్దలు తోటకూర కిషోర్ గారు ఆయనకు ఉన్న అనుభవం, నెమ్మతత్వం, అందరినీ కలుపుకునే స్వభావం, వారితో పాటు అధ్యక్షులుగా ఉన్న తమ్ముడు రత్నబాబు. నేను 2017-18లో SC ST atrocity act సుప్రీంకోర్టులో కొట్టివేయబడినప్పుడు మందకృష్ణ మాదిగ దాని నాయకత్వం వహించినప్పుడు నేను ఈ జిల్లాకి కన్వీనర్గా ఉన్నాను. అప్పుడు అందరినీ కలుపుకుని వెళ్ళే విధంగా అన్నగారు నన్ను నియమించడం జరిగింది. ఆ టైంలో తమ్ముడు ఏలూరు నియోజకవర్గ నాయకుడిగా ఉన్నాడు. అప్పటి నుంచి కూడా పరిచయం ఉంది. తమ్ముళ్ళలో ముక్కుసూటితనం, దాంతోపాటు సేవ చేయాలి, అదేవిధంగా కొంత జ్ఞాన విజ్ఞానాలు ఉన్నాయి, లెక్చరర్గా చేశారు, అందరినీ కలుపుకు వెళ్తున్నారు. అంటే కార్మికుల్లో బాగా చదువుకుని తమ్ముడు MCom MSW master of social worker అన్నమాట. అంటే ప్రజలకి ఏ విధంగా వర్క్ చేయాలి అనే దాంట్లో పీజీ చేశారు. చూడండి, 2 పీజీలు ఉన్నాయి. కామర్స్లో పీజీ ఉంది, అదేవిధంగా సోషల్ వర్క్లో పీజీ ఉంది. కామర్స్ అంటే డబ్బులు ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా ఉపయోగించాలి అని అంటే ఇటువంటి విద్యావంతుడు, విద్యాధికుడు, సంఘ నాయకుడు ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు వార్తల్లో చూశాను, తాగుబోతుల సంక్షేమ సంఘం అని చెప్పేసి ఒక సంఘం ఉంది. అందుకని ఎప్పుడో 15-16 సంవత్సరాల క్రితమే భార్య బాధ సంఘం ఉంది. ఆ సంఘాన్ని నన్ను ఆహ్వానించారు, నేను మీటింగ్ వెళ్ళాను. ఇప్పుడు తాగుబోతుల సంక్షేమ సంఘం అని చెప్పేసి మార్నింగ్ తప్పేం కాదు, తాగడం తప్పేం కాదు. తాగడం తప్పైతే ప్రభుత్వం ఎందుకు ప్రోత్సహిస్తుంది? ఎందుకు ఆ యొక్క ఆల్కహాల్ తయారు చేసే కంపెనీలకి పర్మిషన్ ఇస్తుంది? అంటే అదొక లిమిట్లో ఉండాలి. కాబట్టి ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే, మీరు రోజు కష్టపడి పనిచేస్తారు. ఎందుకంటే నేను ఇంజనీర్గా ప్రతిరోజు ఇప్పుడే ఫీల్డ్కి వెళ్ళి వచ్చాను. ఎప్పుడు కార్మికులతోనే మా సత్సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే ప్రతి పని కూడా కార్మికులు చేయకపోతే ఈ అందమైన భవనాలు తయారవ్వవు, లేదా ఆ ఫోన్ తయారవ్వదు, ఈ టేబుల్ తయారవ్వదు. ప్రతి వస్తువు కూడా కార్మికులతోనే ప్రారంభమవుతుంది. ఇప్పుడు ప్రతి ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కూడా ఆదిమ జాతి మనిషే, ఆదివాసీడే అని చెప్పేసి ఎలా చెప్తామో, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఏదో సందర్భంలో కార్మికుడే. ఇంట్లో మన జీవిత భాగస్వాములు ఉన్నారు మహిళలు, వారు కార్మికులు కాదా? మన కోసం అంట్లు తోమటం లేదా? అది కార్మికులు చేసే పని కాదా? కాబట్టి కానీ సమాజంలో ఎలా ఉంటుందంటే కార్మికులు అనే వారిని తక్కువ చూస్తూ ఉంటారు. వాళ్ళు లేకపోతే ఏదైనా పని అవుద్దా? రోడ్లు పని అవుతాయా? డ్రైనేజ్ పని అవుద్దా? ఫర్ ఎగ్జాంపుల్ శానిటరీ వర్కర్స్ ఉంటారు, వాళ్ళని చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. వాళ్ళు లేకపోతే ఎంత దుర్గంధభరితంగా ఉంటుంది సమాజం. నేనైతే అటువంటి వాళ్ళని కూడా వాళ్ళ గుర్తి సన్మానం చేస్తూ ఉంటారు. కొంతమంది నా స్నేహితులు కానీ నా పరిచయస్తులు కానీ ఒక వింతగా భావిస్తూ ఉంటారు. అంటే సమాజంలో ఎవరైతే అతి ముఖ్యమో, ఎవరైతే నిరాదరణకి నిర్లక్ష్యానికి గురవుతున్నారో వారి పట్ల మనం శ్రద్ధ చూపించాలి. అదేవిధంగా నన్ను నేను ఎంత గౌరవించుకుంటానో, నేను ఎదుటివారి నుంచి నా గౌరవాన్ని ఎంతైతే కోరుకుంటానో, నా పట్ల నేను ఎంతైతే శ్రద్ధ పెట్టుకుంటానో అటువంటి శ్రద్ధని ఎదుటి వాళ్ళ పట్ల కూడా మనము చూపించినట్లయితే ఖచ్చితంగా మనం అభివృద్ధి చెందడమే కాదు, సమాజం బాగుంటుంది. అందుకని ప్రతి సమావేశంలో కూడా నేను ప్రతి ఒక్కరితో కనీసం మాట్లాడించాలి. ఒకవేళ మాట్లాడకపోయినా కూడా కనీసం వాళ్ళ పేరు చెప్పి శుభాకాంక్షలు చెప్పాలి. దీనివల్ల ఏమవుతుందంటే సమాజం వృద్ధిలోకి వస్తుంది, ప్రశ్నించే తత్వం వస్తుంది. మనం ఈ రోజున కార్మికులు కానీ బహుజనులు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీతో పాటు ఎవరైతే ఓసీల్లో ఉన్న ప్రజాస్వామ్యంతో మనందరం ఉన్నామో మనందరినీ బహుజనులు అనొచ్చు. అంటే అనేక మంది ఒక ఆలోచన కలిగి ఉన్న వాళ్ళని బహుజనులు అంటాం. కాబట్టి వాళ్ళు ఓసీలు ఉండొచ్చు, కమ్మ, కాపు, రెడ్డి, రాజు, బ్రాహ్మణ, వైశ్య, వెలమదొరలు ఏదైతే 7 కమ్యూనిటీస్ ఉన్నాయో వాళ్ళలో కూడా కార్మికులు ఉన్నారు, వాళ్ళలో కూడా పేదలు ఉన్నారు, వాళ్ళల్లో కూడా ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, అందరూ సమాజంలో బాగుండాలి అనుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ మన మిత్రులే, మన స్నేహితులే. కాబట్టి ప్రియమైన మిత్రులారా, మనం సోదరభావంతో మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మనము బాబాసాహెబ్ వారసులు, కార్ల్ మార్క్స్ వారసులు, బాబు జగజ్జీవన్ రామ్ వారసులు, ఇంకా మహాత్మా పూలే వారసులు, అనేక మంది గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారు. కాబట్టి వాళ్ళ నుంచి కొంత తెలుసుకుని మనం ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా కార్మికులైన మీకు ఇప్పుడు కార్ల్ మార్క్స్ ఏం చెప్పారు? ప్రపంచ కార్మికులారా మీరందరూ ఏకం కండి అన్నారు. మీరు సంఘటిత శక్తులు కావాలి. అసంఘటితంగా ఉన్నారు, శక్తివంతులు విడివిడిగా ఉన్నారు, అంటే అసంఘటితంగా ఉన్నారు, విడిపోయి ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ భవనం నిర్మించాలంటే ఈ భవనం నిర్మించడానికి కావాల్సిన సామాగ్రి మొత్తం ఈ రోడ్డు మొత్తం అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసేసామనుకోండి, వాటిని అన్నింటినీ తీసుకొచ్చి ఒక చోట తీసుకొచ్చి అందమైన రూపాన్ని ఇచ్చి ఎంతో మందికి సౌకర్యాలు కల్పించే మీరు ఈ సమాజానికి ముఖ్యం. కాబట్టి మిమ్మల్ని మీరు గౌరవించుకుంటూ ఉండాలి. నేను సహజంగా చూస్తూ ఉంటాను. నేను ఫీల్డ్లో ఇప్పుడు బ్రిడ్జ్ కట్టిస్తూ ఉన్నాం మేము. మన విజయరాయి దగ్గర మనం ఇప్పుడు బ్రిడ్జ్ కట్టిస్తూ ఉన్నాం. తమ్మిలేరు రివర్ మీద ఒక మంచి పెద్ద బ్రిడ్జి, బలివే దగ్గర బ్రిడ్జ్ కట్టిస్తూ ఉన్నాం. అక్కడ కొంతమంది అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు. అట్లా అక్కడ చోటే కాదు, అన్ని చోట్ల కూడా కార్మికులు వాళ్ళ వాళ్ళే నిందించుకుంటూ ఉంటారు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళే అసహించుకుంటూ ఉంటారు. లేదు, మీరు చాలా ముఖ్యం అని మనకు మనం తెలుసుకోవడమే కాకుండా మన సోదరులకు కూడా ఆ భరోసాని, ఆ ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది.
మనం చేసే పనే దైవంగా భావించాలి. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే మనం ఏ పని చేస్తున్నామో ఆ పనిని దైవంగా భావించాలి. కాబట్టి అలా మిమ్మల్ని మీరు సమాయత్తం చేసుకుని, మిమ్మల్ని మీరు గౌరవించుకుని, మిమ్మల్ని మీరు గుర్తించుకుని, మీతో పాటు వేరే వాళ్ళని కూడా గుర్తించినట్లయితే సమాజం చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ యొక్క కార్మికుల వర్గం ఎవరైతే ఉన్నారో పని బాగా దొరకాలంటే అనేక పనులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు కొంతమంది చిరాకు చిరాకు చేస్తూ ఉంటారు పనులు, లేదా గౌరవంతో చేయరు, ఇష్టంతో చేయరు. అటువంటిప్పుడు వాళ్ళకి మళ్ళా మళ్ళా పని దొరకదు. మీరే ఉన్నారు, మీ ఇంట్లో మీకు సేవలు అందించే వాళ్ళు ఎవరైనా రావాలి వస్తే వాళ్ళు చక్కటి సేవలు మీకు అందిస్తే రూపాయి ఇవ్వాల్సిన చోట రూపాయి 10 పైసలు ఇస్తారు, మళ్ళా మళ్ళా పని కోసం పిలుస్తారు. అటువంటి వాతావరణం కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తక్కువ చదువుకుంటారు, చిన్నప్పుడు వాళ్ళ పరిస్థితులు బాగా అనేక రకాలైన అనేక ఇబ్బందికరమైన జీవితాలను అనుభవిస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని లక్షణాలు ఉండవు. కాబట్టి మనం పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీ యొక్క పిల్లల్ని మీరు ఖచ్చితంగా ఉన్నత స్థాయిలో చూసుకోవాలన్న ఆలోచన మీకు ఆ లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యం ఎప్పుడైతే ఉందో ఒక రోజున ఈ రోజున ఒక 700, 800, 1000 రూపాయలు, 1500 మీ యొక్క అవకాశాన్ని సంపాదిస్తూ ఉంటారు. కొంతమంది 2000, 1500, 3500 కూడా సంపాదిస్తారు కొన్ని కాంట్రాక్ట్ వర్కులు తీసుకున్నప్పుడు. ఆ డబ్బుల్ని మీకు మీ సొంత ఖర్చులకు 100, 200 ఉపయోగించుకుని మిగతా తీసుకెళ్ళి ఇంట్లో ఇచ్చినట్లయితే ఆ మహాతల్లులు, మన బాగా జీవిత భాగస్వాములు, ఇల్లాలు చక్కగా వాటిని సద్వినియోగం చేసి పిల్లలు చదివిస్తారు. రేపొద్దున మీరు కార్మికులుగా ఉండి మళ్ళీ మీ పిల్లలు కార్మికులుగా ఉండి రాబోయే రోజుల్లో దేశ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. దేశంలో రాజ్యాంగం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మళ్ళా మనకి బానిస బతుకులు రావచ్చు, కట్టు బానిస బతుకులు రావచ్చు. అవి చాలా జాగ్రత్తగా వ్యూహాత్మకంగా ఇవి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చూసుకున్నట్లయితే ఎంతో వ్యూహాత్మకంగా ఈ కిటికీలు తయారు చేయడానికి 3 సంవత్సరాల కోర్సు అంట.
ఏయ్,
కిటికీలు తయారు చేయడానికి ఒక 10 రోజులు నేర్చేసుకోవచ్చు అది. అంటే చాలా జాగ్రత్తగా మనల్ని పాలించే వాళ్ళు కానీ, మనం అణిచేసేవాళ్ళు కానీ మనకి మంచి చేస్తున్నట్టుగానే మన యొక్క తెలివితేటల్ని అదిమేస్తున్నారు. ఇంకొకటి తీసుకుని చేయండి, అదిమేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మీ పిల్లల్ని ఉన్నత స్థాయిలో నిలపాలని ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.
చేతవా చేతవా వద్దా?
అదేవిధంగా కార్మికుల గురించి ఎన్నో సేవలు చేసి ఎన్నో త్యాగాలు చేసిన వారిలో కార్ల్ మార్క్స్తో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచ మేధావి. 1942 నుంచి 46 వరకు బ్రిటిష్ గవర్నమెంట్లో వారు కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. కార్మికుల కోసం ఎన్నో హక్కుల్ని సాధించి పెట్టారు. కార్మికులకు ఆనాడు 24 గంటల పని. ఒకవేళ యూనియన్స్కి వెళ్తే ఆ టైం కౌంట్ చేసి డబ్బు కట్ చేసేవాళ్ళు, జీతం కట్ చేసేవాళ్ళు, కూలి కట్ చేసేవాళ్ళు, లేదా భోజనానికి వెళ్తే కట్ చేసేవాళ్ళు. అక్కడి నుంచి ఈ రోజున 8 గంటలు అంటే అటు ఇటు కావచ్చు, 8 గంటల పనిదినాలు అంటే ఉద్యోగులు కానీ కార్మికులు కానీ బాబాసాహెబ్ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత బాబు జగజ్జీవన్ రావు గారు ఉప ప్రధాని చేశారు. దానికి ముందు కార్మిక శాఖ మంత్రికి కూడా ఎక్కువగా పనిచేశారు. అంటే ఉన్న రాజ్యాంగపు హక్కుల్ని, అంటే రాజ్యాంగ నిర్మాణంలో బాబు జగజ్జీవన్ రావు గారు కూడా ఒక సభ్యులు. బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు మొత్తానికి డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ అయ్యి నిర్మాతగా ఆయనకి పేరు వస్తే దాంట్లో ఒక 263, 260 మంది వరకు దాంట్లో ఉన్నారు ఆ సభ్యులు వివిధ కమిటీల్లో. అంటే వారికి ఈ రాజ్యాంగం తయారైన తర్వాత రాజ్యాంగ హక్కుల్ని ప్రజలకు ఉపయోగించే విధంగా బాబు జగజ్జీవన్ రావు గారు కూడా హస్తించారు. అంటే వారి పట్ల కొంతమందికి వ్యతిరేక స్వభావం ఉండొచ్చు, వ్యతిరేక భావం ఉండొచ్చు. ఒకవేళ ఎవరైనా నేనైనా మీరైనా ఎంత గొప్ప వాళ్ళు వాళ్ళు జీవించిన కాలం ఒకటో రెండు తప్పులు చేసి ఉంటే ఉండవచ్చు. కానీ ఈ రోజున ఆ తప్పులు పట్టుకుని, ఆ పొరపాటు పట్టుకుని, లేదా తప్పులు పొరపాటు కాకపోయినా కూడా మనకు అర్థం కాక వాటి తప్పులు పొరపాటును మనం భావించి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మనందరం దూరం అయిపోవడం కాదు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. వాళ్ళని కూడా ఖచ్చితంగా మనం గుర్తించి వాళ్ళ జీవితాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విషయాలు మన పిల్లలకు కూడా చేర్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆలోచిస్తారని చెప్పేసి నేను భావిస్తూ, అదేవిధంగా తమ్ముడు రత్నబాబు గారు వారితో కలిసి నడిచే మిత్రులు చక్కటి నియమ నిబంధనలు తయారు చేశారు సంఘాన్ని. ఇందాక నేను విన్నాను, ఇది ఆల్రెడీ ఈ యొక్క కరపత్రాన్ని రిలీజ్ చేసినప్పుడు కూడా నేను అటెండ్ అవ్వడం జరిగింది ఆవిష్కరణకి. చక్కటి రూల్స్ రెగ్యులేషన్స్, ఎక్కడైనా కూడా నియమ నిబంధనలు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ భారత రాజ్యాంగం ఉంది. భారత రాజ్యాంగం ఏంటి అంటే ఏంటి? భారతదేశ పౌరులందరూ, భారతదేశంలో జీవించే ప్రతి ఒక్కరూ మీకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, నియమ నిబంధనలు ఉన్నాయి. ఈ నియమ నిబంధనల ప్రకారం జీవించండి అని చెప్పేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే రాజ్యాంగంలో ఉన్న 19వ ఆర్టికల్లో 1వ క్లాజులో సిడిఈ అనే సబ్ క్లాజులు ఉంటాయి. ఆ క్లాజుల ద్వారా ఈ రోజున సంఘాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. 19వ ఆర్టికల్ 1వ క్లాజు వలన మనము మాట్లాడే హక్కు, ఇలా స్వేచ్ఛగా ఉండే హక్కు, స్వేచ్ఛగా జీవించే హక్కు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని కూడా ప్రతి ఒక్కరూ చదవాలి. ఈ రాజ్యాంగంలోంచి వచ్చిన చట్టాలు, అదేవిధంగా జీవోలు, ఈ రోజున ఈ యొక్క సొసైటీ యాక్ట్ ప్రకారం మనం సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నంటే కూడా ఈ రాజ్యాంగంలోనే మనకు ఉంది. కాబట్టి చక్కటి నియమ నిబంధనల్ని రాజ్యాంగ స్ఫూర్తితో తయారు చేసిన తమ్ముడు రత్నబాబు గారికి, దీంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఎవరైతే ఈ కమిటీలో ఉన్నారో కనీసం ఆ కమిటీలో ఉన్నవారు కంటిన్యూస్గా 3 మీటింగ్లు జరిగితే కనీసం ఒక మీటింగ్ అయినా రావాల్సిన బాధ్యత ఉంది. ఎప్పుడైతే మీటింగ్లకి వెళ్ళడం మానేసామో ఆ సంఘం కుంటుపడిపోతుంది. నేను ఈరోజు సిన్సియర్ అడ్వైజ్ ఇచ్చేది ఏంటంటే మీ అందరికీ, మీరు కమిటీల్లో ఉంటే మీరు ఖచ్చితంగా వచ్చి తీరండి సమావేశాలకి. అదేవిధంగా మీ మిత్రులు కమిటీలో ఉన్నారు కాబట్టి తమ్ముడనో, అన్ననో, బావనో, బామర్దనో, మామనో, బాబాయనో వాళ్ళు కూడా సమావేశాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. మన పేరు లెటర్ హ్యాడ్లో ఉండి విజిటింగ్ కార్డులో ఉండి రకరకాల పుస్తకాల్లో మన పేర్లు ఉండి ఆ మీటింగ్కి వెళ్ళకపోతే మన నాయకత్వం తీసుకుని అది అవమానంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ విషయాలు అనేక సందర్భాల్లో మీరు చర్చించాలని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా. పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా పనిచేస్తారని, మీకు నిత్యము నిరంతరము నేను అండగా ఉండడమే కాకుండా నేను పనిచేసే సంఘాలు, ఇప్పుడు మనం యాక్టివ్గా పనిచేసే సంఘాలు Bahujan officers and employees federation BOF, దాని కార్మిక విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమ్యూనిస్టులు మినహాయించి మిగతా సంఘాలకు సంబంధించి ఎక్కడా కూడా ఆఫీసర్స్ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు ఒక కార్మిక విభాగం ఉండాలని చెప్పేసి ఆలోచన చాలా మందికి ఉండదు. ఆలోచన వచ్చినా కూడా ఆలోచనని ప్రోత్సహించే వాళ్ళు ఎక్కువ మంది లేరు. కానీ కార్మికులు లేకపోతే సమాజమే లేదని చెప్పేసి నా వాస్తవాన్ని గుర్తించి కార్మికుల విభాగానికి తమ్ముడు రత్నబాబుని, అదేవిధంగా అనేక మందికి దాంట్లో వారు కోరుకున్న పదవులను కూడా ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర కార్మిక వెల్ఫేర్ కమిటీ, దీంతో పాటు అనేక సంఘాలు, కలిసి వచ్చే సంఘాలు ఉంటే ఒకటి కాదు, రెండు కాదు, 10 కాదు, 20-30 సంఘాలు కలిసి పనిచేసుకుంటూ ఉండొచ్చు. మనందరం కూడా మన శరీరంలో ఇన్ని అవయవాలు ఏ విధంగా అయితే ఒక ఉమ్మడిగా పనిచేస్తాయో ఆ విధంగా చేస్తేనే నేను అన్నాను అనుకోండి, నేనంటే ఏంటి? ఒక చేయి తీసేసినా నేనే, ఒక కాలు తీసేసినా నేనే, ఒక కన్ను తీసేసినా నేనే, నేను అంటే ఇవన్నీ ఉండాలి. కాబట్టి ఈ విధంగా ఒక మానవ నిర్మాణం ఏ విధంగా అయితే ఇన్ని అవయవాలతో తయారయ్యి మన జీవన మనుగడకి ముందు సాగిస్తూ ఉందో ఆ విధంగా మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ మహోన్నతమైన కార్యక్రమాల్లో నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండు పుస్తకాలు, రాజ్యాంగ పుస్తకాలు మీకు తీసుకురావడం జరిగింది, గిఫ్ట్లు ఇద్దామని. ఈ పుస్తకాలు ఎవరికి బహుమతికి ఇస్తానంటే, మీ పిల్లలు ఎవరైనా డాక్టర్ చదివేవాళ్ళు ఉన్నారా? ఇక్కడున్న వాళ్ళు ఉన్నారు. ఎవరైనా ఇంజనీరింగ్ చదివే వాళ్ళు ఉన్నారా?
ఇంజనీర్,
మీ పిల్లలు ఎవరు ఇంజనీరింగ్ చదువుతుంటే చేయొద్దు బయటికి.
ఇంటర్మీడియట్, డిగ్రీ
అడ్వకేట్లు, లా చదివేవాళ్ళు ఉన్నారా? డిగ్రీ
ఇంజనీర్ ఉన్నారు మా తమ్ముడు.
మరి చేయొద్దు మీరు. మీ ఇద్దరికి ఈ రోజున ఎక్కడైనా కూడా ఏ మంచి పేరు కన్నా ముందుండాలి. ఫర్ ఎగ్జాంపుల్ 10 మంది ఉన్నారనుకోండి, నేను తెచ్చిన రెండు పుస్తకాలు అందరికి లేరు కదా, ముందు వాళ్ళు తీసుకోవాలి. ఆ పోటీతత్వం కూడా ఆరోగ్యకరమైన పోటీతత్వం ఉండాలి. ఈ పుస్తకం అహోరాత్రులు కష్టపడి తెలుగులో ఇంగ్లీష్లో ప్రతి ఆర్టికల్ కూడా ఇంగ్లీష్లో తెలుగులో ఉంటుంది. అదేవిధంగా రాజ్యాంగం చదవకపోతే అసలు రాజ్యాంగం నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటుంది, భారతదేశంలో పుట్టి పెరిగి ఎన్నో హక్కులను అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ రాజ్యాంగాన్ని చదవకుండా కొంతమంది చనిపోతున్నారని బాధ కలుగుతున్నారు. అసలు భారతదేశంలో రాజ్యాంగం ఒకటి ఉంది అని చెప్పేసి 100కి 20 మంది తెలుసు. ఈ రాజ్యాంగం చదివిన వాళ్ళు ఇద్దరే ఉన్నారు. బాగా అవగాహన ఉన్నవాళ్ళు, రాజ్యాంగం చదివిన వాళ్ళు, బాగా అవగాహన ఉన్నవాళ్ళు 100కి ఒక్కరే ఉన్నారు. ప్రతి ఇంటికి రాజ్యాంగాన్ని చేర్చాలనేది మన మహోన్నత లక్ష్యం. కాబట్టి మనకు ఆర్థిక స్తోమత ఉందనుకోండి, ఈరోజు మీరు పనికి వెళ్ళారు, మీకు 1000 రూపాయలు వచ్చినాయి, బాగా సంతోషంగా ఉన్నారు. ఒక 5 పుస్తకాలు తీసుకుని 500 రూపాయలు పెట్టి మీ ఇంట్లో ఒక పుస్తకం పెట్టుకుని మీ స్నేహితుల పిల్లలకు కానీ లేదా మీ పిల్లల యొక్క స్నేహితులకు కానీ పుస్తకాన్ని బహుమతికి ఇస్తే ఈ పుస్తకం వాళ్ళ ఇంట్లో ఉన్నంతకాలం ఈ పుస్తకం, ఈ ఎవరైతే పుస్తకాలు తీసుకున్నారో వాళ్ళు జీవించినంత కాలం మీతో ఉంటారు. నేను ఇంకా ఒకటి చెప్తా ఉన్నాను, అనేక శుభకార్యాలు అశుభకార్యాలు వెళ్తాం. మనకి గిన్నెలు, బొచ్చులు, బాక్సులు అవి ఇవి చెత్త చెదారం అంతా ఇస్తూ ఉంటారు అక్కడ, అవునా కదా? ఒక్క పుస్తకం ఇస్తే ఎంత బాగుంటుంది, ఎల్లకాలం ఉంటుంది కదా. ఇది కూడా చూసుకోవాలి, ఇది కూడా మీరు ప్రోత్సహించండి. దీంట్లో నాకు ఎటువంటి వ్యాపార సంబంధమైన లాభాలు లేవు, లాభాలు నాకు అవసరం లేదు. ఓకే, కాదు భారత రాజ్యాంగాన్ని ఎక్కువ మంది చదివించాలి. ప్రభుత్వాలు తలుచుకుంటే ప్రతి ఇంటికి భారత రాజ్యాంగాన్ని ఫ్రీగా ఇవ్వచ్చు, కానీ ఎవరు వాళ్ళ ఆలోచన వాళ్ళ భావజాలం వేరు, మనం తప్పుపట్టడానికి లేదు, వాళ్ళ ఇష్టం. కానీ మనము ఈ రాజ్యాంగాన్ని బేస్ చేసుకునే ఈ రోజున జీవితంలో పైకి వచ్చాం కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మీరందరూ ఆదరిస్తారని. పెద్ద పుస్తకాలు మనం అందరం చదవలేము, చిన్న పుస్తకాన్ని చక్కగా 200 పేజీల్లో ఈ పుస్తకాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీంట్లో తెలుగు ఇంగ్లీష్లో ఉంది. మీ పిల్లల్ని ఖచ్చితంగా చదవమనండి. మీరు మీ పిల్లలకు 100 రూపాయలు పెట్టి పుస్తకం కొనివ్వండి. మీ కష్టార్జితంతో. నేను ఫర్ ఎగ్జాంపుల్ 1 లక్ష పుస్తకాలు 1 కోటి రూపాయలు పెట్టి ప్రింట్ చేసి అందరికి ఇచ్చేయగలను, కానీ అంత ఉపయోగం ఉండదు. నా కష్టార్జితంతో నేను కొనుక్కుంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది, దాని మీద ఎంత ప్రేమ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ, దీన్ని ఖచ్చితంగా దీంట్లో అనేకంగా మిమ్మల్ని అట్రాక్ట్ చేసే ఉన్నాయి. తర్వాత మీకు తెలుసో తెలీదు, మీటింగ్కి వచ్చిన వాళ్ళు మీ ఫోటోలు కూడా దీంట్లో ముద్రించారు కొంతమంది. మీరు చక్కగా తర్వాత చదవచ్చు, చూసుకోవచ్చు. ఓకే, ఈ పుస్తకాలని సందర్భంగా అన్నగారు తోటకూర కిషోర్ గారి చేతుల మీదుగా నాగరాజు గారు, రత్నరాజు గారికి ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నా. మీ ఫోన్లు ఇవ్వండి, వీడియో ఫోటో తీస్తారు. ఇందా నా ఫోన్ వీడియో తీస్తున్నారు, అది ఇక్కడ వీడియో తీసుకోండి. ఒకటి రత్నబాబు గారి చేతుల మీదుగా, ఒకటి అన్నగారి చేతుల మీదుగా ఇప్పిస్తాను. ఓకేనా? తమ్ముడు తీయండి, మీరు ఎవరు కూర్చోండి, పర్లేదా?
కాదు
వీడియో తీయండి, ఫోటో తీయండి చక్కగా. భారత రాజ్యాంగ పుస్తకాన్ని మన తోటకూర కిషోర్ గారు, కనకరాజు గారు, రత్నరాజు గారికి బహుమతిగా ఇస్తా ఉన్నారు. మీ అందరి కరతాళ ధ్వనులతో అభినందించాలని కోరుకుంటూ ఆ పుస్తకాన్ని సద్వినియోగం చేసుకుంటారని, ఆ పిల్లల చేత చదివించి నాకు ఫోన్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. Thank you, thank you. అదేవిధంగా శ్రీనివాసరావు గారా పేరేంటి? తోటనా కట్ట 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 వాళ్ళు మా బంధువులు ఉన్నారు, నాకు మామయ్యలు అవుతారు, మీరు బాబు అవుతారు అలా అయితే. ఓకే, నా తమ్ముడు రత్నబాబు గారి చేతుల మీదుగా కట్టా శ్రీనివాసరావు గారికి భారత రాజ్యాంగ పుస్తకాన్ని బహుమతి చేస్తున్నారు. మీరందరి కరతాళ ధ్వనులతో అభినందించాలని కోరుకుంటూ వాళ్ళ పిల్లలు కూడా ఆ పుస్తకాన్ని చదివించి నాకు ఫోన్ చేస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను. ధన్యవాదాలు, thank you. ఈ మహోన్నత కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన జై భీములు తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై Bharat. Thank you, thank you.
మనం ముగింపుకు వచ్చేసాం. ఈ రోజున ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక వెల్ఫేర్ కమిటీ ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశానికి మేడే సందర్భంగా ముఖ్య